హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం టాప్ టెన్ ఏంటంటే పది మంచి రకాల పత్తి విత్తనాల గురించి తెలుసుకుందాం. సో గత వీడియోలో కూడా మనం మంచి రకాల పత్తి విత్తనాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో కూడా మనం ఒక పది రకాల మంచి పత్తి విత్తనాల గురించి తెలుసుకుందాం. సో చాలామంది రైతులు అయితే మనకు ల్యాండ్ అయితే కల్టివేషన్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా డీప్ ప్లోయింగ్ అయితే చేసుకుంటే బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే లోపల ఉన్న ఫంగస్ అనేది వేడికి ఏదైతే మనకు వేడికి చనిపోవడం జరుగుతుంది డీప్ ప్లోయింగ్ చేసుకుంటే. సో ఏదైతే మనకు ఈ వాటర్ కూడా భూమి మంచిగా తాగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఖచ్చితంగా ఈ మన పశువుల ఎరువులు అనేది మంచిగా వేసుకున్నట్లయితే మంచి బెనిఫిట్ ఉంటుంది. భూమి అనేది భూమిలో కార్బన్ శాతం పెరుగుతుంది, భూమి సారవంతం అవుతుంది. సో ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే పత్తి విత్తనాల గురించి సో మంచి రకాల పత్తి విత్తనాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ చేసుకోండి. సో మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం గత ఈ సంవత్సరం కూడా వర్షాలు అనేది కొద్ది వరకు ఎక్కువనే ఉన్నాయనేది చెప్పడం అనేది జరుగుతూ ఉంది. సో ఏంటంటే మనము ఏదైనా పత్తి పెట్టుకోకన్నా ముందు మన భూమిని మంచిగా అయితే నీట్గా చేసుకున్నట్లయితే మనకు ఎక్కువ పంటలపైన ఎక్కువ రోగాలు అనేది రావన్నమాట. సో ఖచ్చితంగా భూమిని మంచిగా నీట్గా చేసుకోండి. ఏంటంటే ఫస్ట్గా మనము పత్తి పెట్టుకోకున్న ముందు ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. కానీ ఈ వీడియోలో మాత్రం మనము పది రకాల పత్తి విత్తనాలు అనేది బెస్ట్ పత్తి విత్తనాల గురించి తెలుసుకుందాం. సో ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అయితే చూద్దాం మరి ప్రవధాన్ కంపెనీ సంకేత్ అనేది సీడ్స్ అయితే మీ అందరికీ తెలిసే ఉంది. గత సంవత్సరం నుండి చాలా డిమాండ్లో ఉంది. సో చాలామంది రైతులు కూడా చెప్తా ఉన్నారు మంచి దిగుబడి అయితే వస్తూ ఉంది, కాయ సైజు కూడా బాగానే ఉంది. సో కాయలు కూడా బాగానే తరుగుతున్నాయి, దిగుబడి కూడా మంచిగానే ఉందనేది రైతులు అనేది చెప్తా ఉన్నారు. ప్రవధాన్ కంపెనీ సంకేత్ దీంట్లోనే యాక్స్ కూడా ఉంది. యాక్స్ మనం గత సంవత్సరం అయితే పెట్టడం జరిగింది. సో సంకేత్ కూడా అడిగాం కానీ మార్కెట్లో లేకపోయేసరికి యాక్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో యాక్స్ అనేది మనం పెట్టడం జరిగింది. సో పెట్టిన తర్వాత మనకేంటంటే దీని కాయ సైజ్ అనేది మనకు కొద్ది వరకు చిన్నగానే కనిపించింది యాక్స్ది. సో కానీ మంచి దిగుబడి అయితే వచ్చిందన్నమాట. సో ఇదే మనము సంకేత్ కానీ గత సంవత్సరం రైతుల ఫీడ్బ్యాక్ కానీ చూసుకున్నట్లయితే ఇది కూడా మంచి దిగుబడి ఇచ్చిందనేది చెప్తా ఉన్నారు. సో మీకు కానీ ఎక్కడైనా దొరికినట్లయితే సో మీరు కానీ పది బ్యాగులు పెట్టుకుంటూ ఉంటారైతే ఒక బ్యాగ్ అయితే సంకేత్ అయితే చూడండి, దీని రిజల్ట్ ఎలా ఉందో మీకు కూడా తెలుస్తుంది. సో ఇతర రైతులు కానీ గత సంవత్సరం వాడినట్లయితే కూడా కామెంట్ చేసి చెప్పండి దీన్ని ఎంత దిగుబడి వచ్చిందో, అదేవిధంగా ఇది ఎలా ఉందో అనేది చెప్పండి. సో ఏంటంటే రైతులు ఏం చెప్తా ఉన్నారంటే మనకు చీడపీడల్ని తట్టుకునే, రసం పీల్చే పురుగుల్ని తట్టుకునే, అదేవిధంగా పింక్ బాల్వారంని తట్టుకునే సీడ్స్ ఏవైనా ఉంటే చెప్పండి అంటున్నారు. సో ఖచ్చితంగా ఏంటంటే మన మేనేజ్మెంట్ సరిగా ఉంటే ఏ పురుగులు అనేది రావు. సో వచ్చే ఈ పింక్ పింక్ బాల్వారం వచ్చేసి మనకు ఈ బ్లూ కాఫర్ కానీ ఇలాంటి ఫంగిసైడ్స్ కానీ మనం యూజ్ చేసుకున్నట్లయితే ఈ కాయకుట్లు కాయపుచ్చు రాకుండా చూసుకున్నట్లయితే పింక్ బాల్వారం కూడా అస్సలకే రాదన్నమాట.
నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది రాశిలో రాశి ప్రైమ్ రాశి ప్రైమ్ కూడా బాగానే ఉంది. దీని కాయ సైజ్ కూడా సిక్స్ ఎంఎం వరకు ఉంటుంది, సిక్స్ గ్రామ్ వరకు ఉంది. రాశి ప్రైమ్లో దాని కాయ కూడా ఉంది. దీని ఆకులు కూడా బాగానే ఉన్నాయి. సో అంటే ఆకులు కూడా కొద్ది వరకు వెడల్పు వెడల్పు ఉంటాయి దగ్గర దగ్గర. మళ్ళీ కాయ సైజు కూడా లావుగా ఉంది రాశి ప్రైమ్లో. సో ఇది గత ఏడాది మనము చూడడం జరిగింది. దీని ఫీల్డ్ కూడా ఫీల్డ్ చూడడం జరిగింది. దాని దాని ఈ దిగుబడి కూడా చాలా వరకు ఎక్కువనే ఉందనేది రైతులు అనేది చెప్పడం జరిగింది. సో ఈ రాశి వాళ్ళ రాశి ప్రైమ్, రాశిలో చాలా రకాల సీడ్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం మాత్రం రాశి స్విఫ్ట్ కూడా మార్కెట్లో రావడం జరిగింది. సో స్విఫ్ట్ అనేది మనకు అంత దాని గురించి అవగాహన అనేది లేదు. కానీ రాశి ప్రైమ్ కావచ్చు, రాశి సిక్స్ ఫైవ్ నైన్ కావచ్చు, ఇలాంటి సీడ్ మాత్రం మనము గత సంవత్సరం వాడడం జరిగింది. ఇతర రైతులు వాడిన రైతుల దగ్గర పోయి కూడా మనం ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరిగింది రాశి ప్రైమ్లో, రాశి ప్రైమ్. సో మీరు కూడా గత సంవత్సరం వాడినట్లయితే కామెంట్ చేయండి. సో ఈ సంవత్సరం కూడా చూడండి, ఖచ్చితంగా ఉంది. సో అదేవిధంగా వేదా సీడ్లో మనకు ప్లాటినం, ఇది దగ్గర దగ్గర పత్తి విత్తనాలు పెట్టు దగ్గర దగ్గర విత్తనాలు నాటుకున్నట్లయితే ఎక్కువ మొలకలు పట్టాలి పట్టేల్సిగా చూసుకోవాలి. ఎక్కువ మొలకలు ఉండేలాగానే చూసుకోండాలి రాశి సారీ వేద వాళ్ళ ప్లాటినంలో. సో ఇది కూడా మనకు దగ్గర దగ్గర కాపు వస్తుంది. అదేవిధంగా దగ్గర దగ్గర డిస్టెన్స్ అనేది తక్కువ మెయింటెనెన్స్ చేసి పెట్టుకో పెట్టుకోవాలి. ఇది షార్ట్ డ్యూరేషన్ పత్తి విత్తనాలు. నెక్స్ట్ మనకు త్వరగానే నెక్స్ట్ పంట కూడా వేసుకోవచ్చు. ఇది వేద వాళ్ళ ప్లాటినం. ఇది కూడా మనకు చాలా వరకు బాగానే గత సంవత్సరం అయితే బాగా రైతులు తీసుకోవడం జరిగింది. దీని ఫీడ్బ్యాక్ కూడా మంచిగానే ఉంది. అదేవిధంగా దీని దిగుబడి కూడా చాలా వరకు పదిహేను క్వింటాల వరకు దిగుబడి అనేది తీయడం జరిగింది. సో ఇది కూడా మనకు మధ్యస్థ నేల కావచ్చు, రేగడి భూమి కావచ్చు, ఉష్క భూమిలో కూడా మనము పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చే ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి యుఎస్ అగ్రి వాళ్ళది U S seven zero six seven. ఈ పత్తి విత్తనాలు మనం గత సంవత్సరం మార్కెట్లో చాలా వరకు డిమాండ్లో రావడం జరిగింది. కానీ చాలామంది రైతులకు అనేది ఇది డూప్లికేట్ విత్తనాలు దొరకడం వల్ల దిగుబడి అనేది చాలా వరకు షార్టేజ్ అయింది. దిగుబడిలో దెబ్బ అనేది తీసింది. కానీ విత్తనాలు అనేది కరెక్టే, కానీ ఏంటంటే మార్కెట్లో కల్తీ విత్తనాలు రావడం వల్ల దిగుబడి అనేది చాలా వరకు ఆగిపోయింది. సో అసలుకే దిగుబడి రైతులకు రాకపోయేసరికి చాలా రైతులు అనేది దీనిపైన నిరాశగా ఉన్నారు. కానీ ఈ రా యుఎస్ వాళ్ళ సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అనేది చాలా వరకు మంచి సీడే. ఇది మన దీని కాయ సైజు కూడా ఎక్కువ ఉంటుంది, బరువుగా ఉంటుంది. మనకు ఈ బలమైన నేలలో పెట్టుకున్నట్లయితే వాటర్ కానీ ఉన్నట్లయితే చాలా వరకు మంచి దిగుబడి, ఎకరానికి పదిహేను కుంటలు పద్దెనిమిది కుంటల వరకు కూడా దిగుబడి వస్తుంది. దీని బ్రాంచెస్ కూడా కొద్ది వరకు పొడుగు పొడుగునే ఉంటాయి, దూరం ఉంటాయి. పొడుగు అనేది బ్రాంచెస్ కాయడం జరుగుతుంది. హైట్ కూడా చాలా వరకు పెద్దగానే పెరుగుతుంది. చెట్టు హైట్ కూడా చాలా వరకు పెద్దగా ఉంటుంది.
మీరు యుఎస్ అగ్రి సీడ్స్ వాళ్ళది ఈ U S seven zero six seven పెట్టుకున్నట్లయితే కూడా మంచి రకమైన సీడే. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇది కబడ్డీ, తులసి వాళ్ళ కబడ్డీ సీడ్. నేను గత వీడియోలు కూడా మీకు చెప్పడం జరిగింది తులసి వాళ్ళ కబడ్డీ సీడ్. ఇది కూడా మనకు గత సంవత్సరం పద్దెనిమిది కుంటల వరకు అయితే దిగుబడి రావడం జరిగింది. రైతులు దీన్ని వర్షాధారం పైన పెట్టుకోవడం జరిగింది. మనకు ఏంటంటే ఎకరం నారకే మనకు ట్వంటీ ఫైవ్ క్వింటల్ అయితే తీయడం జరిగింది. సో మన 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 ఫ్రెండే, నేను వాళ్ళతో కూడా గత సంవత్సరం విచారణ అయితే తీసుకోవడం జరిగింది. ఎకరం నారకే మనకు ఇరవై ఐదు క్వింటల వరకు అయితే పత్తి అయితే తీయడం అనేది జరిగిందన్నమాట. నూజివీడ్ సీడ్స్లో నవనీత్ కావచ్చు, లేకపోతే నవనీత్ కావచ్చు, ఆద్య కావచ్చు, ఇది కూడా చాలా మంచి రకమైన సీడే. సో మనం నవనీత్ గురించి చూసుకున్నట్లయితే ఇది మధ్యస్థ నేలలో కావచ్చు, తేలికపాటి నేలలో కూడా చాలా మంచి దిగుబడి వస్తుంది. దీని కాయ సైజ్ అనేది మీడియం సైజు ఉంటుంది. సో ఇది కూడా మంచి రకమైన పత్తి విత్తనాలే. న్యూజివీడ్లో మనకు ఏంటంటే నవనీత్ది గత సంవత్సరం కూడా మంచి రై రైతులు అనేది ఎక్కువ శాతం పెట్టడం అనేది జరిగింది. ఇది కాయ సైజ్ అనేది మీడియంగా ఉంటుంది. కాయ సైజు మనకు ఇది మధ్యస్థ నేలలో కావచ్చు, తేలికపాటి నేలలో మంచి యావరేజ్ ఇచ్చే పత్తి విత్తనాలే. సో మీరు కూడా ఏంటంటే రైతుల్ని రైతులు మీరు రైతులు కానీ ఈ విత్తనాలు పెట్టుకున్నట్లయితే మీరు మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మీరు కానీ మనకు చెప్పడం జరిగితే ఇతర రైతులకు కూడా ఇన్ఫర్మేషన్ ఉన్న ఇచ్చినట్లు ఉంటుంది. ఎందుకంటే మనం కూడా జెన్యున్గా మనం ఇతర రైతుల నుండి ఈ ఏదైతే మనకు ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. న్యూజిడ్ సీడ్స్ ఏదైతే మనకు నవనీత్ పత్తి విత్తనాలు కూడా ఇది కూడా మంచి రకమైన సీడే. సో మనం కూడా తీసుకున్న తర్వాత మీకు ఒక వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. న్యూజివీడ్లో మనకు ఆద్య ఆద్య ఇది మనకు కాయ సైజు లావుగా ఉంటుంది. ఇది మనకు కాయ సైజు లావుగా ఉంటుంది. ఇది మనకు బలమైన నేలలో కావచ్చు, మనకు బ్లాక్ సాయిల్లో కానీ బలమైన వాటర్ ఉన్న నేలలో పెట్టుకున్నట్లయితే మనకు మంచి అవరేజ్ వస్తుంది. అదేవిధంగా మంచి దిగుబడి కూడా వస్తుంది. సో ఇది ఆద్య మనం బలమైన నేలలో పట్టుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. అదే మనకు తేలికపాటి నేలల్లో కానీ మన మంచి రకమైన సీడు వాటర్ ఏదైతే మనకు వాటర్ పైన పెట్టుకున్న సీడ్లు కానీ మనం చెప్పుకున్నట్లయితే మనకు ఈ జైహో కూడా ఉంది. ఈ సీడ్ ఏంటంటే మనకు వాటర్ పైన పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చి వస్తుందన్నమాట. సో అదేవిధంగా మనము వర్షాధారం పైన తేలికపాటి నేలలో పెట్టుకున్నట్లయితే కొద్ది వరకు తక్కువ దిగుబడి, చాలా వరకు తక్కువ దిగుబడి వస్తుంది. సో సరైన టైంలో వాటర్ ఉన్నట్లయితే మంచి దిగుబడి అనేది వస్తుంది అనమాట. సో న్యూజిలాండ్ సీడ్ల ఆద్య కూడా మంచిగానే ఉంది. సో అదేవిధంగా శ్రీకర సీడ్స్ వల్ల జైహో జైహో పత్తి విత్తనాలు కూడా శ్రీకర సీడ్స్ వల్ల జైహో మంచిగా ఉన్న దగ్గర దగ్గర కాపు అనేది ఉంటుంది. అదేవిధంగా మనము గత సంవత్సరం అయితే ఈ సీడ్ పెట్టడం జరిగింది. గత సంవత్సరం జైబేరి కావచ్చు, శ్రీకర సీడ్స్ వల్ల జైహో కావచ్చు, ఇలా యాక్స్ ధనదేవ్ ప్లస్ మనకు మైకో సీడ్స్ వల్ల ధనదేవ్ ప్లస్ ఈ పత్తి విత్తనాలు కూడా మనము యూజ్ చేయడం జరిగింది. మైకో సీడ్స్ వల్ల ధనదేవ్ ప్లస్. సో దీని కాయ సైజ్ అనేది మనకు సిక్స్ గ్రామ్ వరకు ఉంటుంది. ఇది బలమైన నేలలో వాటర్ ఉన్న దగ్గర పెట్టుకున్నట్లయితే మనకు చాలా వరకు ఎక్కువ దిగుబడి వస్తుంది. ఎకరానికి పద్దెనిమిది కుంటల వరకు అయితే దిగుబడి వస్తుంది. ఇది ఖచ్చితంగా ధనదేవ్ ప్లస్ అనేది చాలా డిమాండ్లో ఉన్న పత్తి విత్తనాలు. సో మైకోలో వేరొకటి ఉంది, బాహుబలి అనేది ఉంది. గత సంవత్సరం అనేది దీనికి చాలా డిమాండ్ ఉండే మైకోలో బాహుబలి పత్తి విత్తనాలు మైకో సి మైకో కంపెనీలని. సో మీరు కానీ మనం చెప్పిన వీడియోలలో మనం ఏదైతే ఇప్పటివరకు సీడ్స్ చెప్పామో ఆ సీడ్స్ అనేది ఖచ్చితంగా ఈ ఏదైతే పది రకాల సీడ్స్ చెప్పామో అవి ఖచ్చితంగా బెస్ట్ రకం, మంచి రకమైన విత్తనాలే. మీరు కానీ మీరు కానీ గత సంవత్సరం ఈ విత్తనాలు కానీ పెట్టినట్లయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఏ విత్తనాలు ఎంతవరకు దిగుబడి వచ్చినాయి అనేది. సో మనం ఈ చెప్పిన విత్తనాలు అనేది అన్నీ మంచి రకాల సీడ్సే. సో మనం ఇంకొక వీడియోలో కూడా ఇంకా సీడ్స్ చెప్పడానికైతే మనం ముందు ముందుగా వీడియోలు అయితే పెడతానే ఉంటాము. కానీ అన్నీ మంచి రకాల సీడ్సే మనము రైతులకు అనేది చెప్పడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. సో మనం ఈ సంవత్సరం ఫుల్ డీటెయిల్స్తో ముందుకెళ్దాం. ప్రతి ఒక్క రైతుకు అనేది ప్రతి ఒక్క జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇయ్యేదానికైతే మనము మన ఛానల్ పైన ప్రతి ఒక్క వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తా. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నా. Thank you watching this video. జై హింద్.